మంచిర్యాల జిల్లా లక్షెట్పేట మండల్ పాత కొమ్మగూడెం గ్రామానికి చెందిన మల్లేశం లక్ష్మీ దంపతులకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని స్థానిక కాంగ్రెస్ నాయకులను సంప్రదించగా పట్టించుకోవడం లేదని బాధపడుతున్నారు. అయ్యా ఎమ్మెల్యే మాపై దయ తలిచి అర్హులైన మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయగలరని వేడుకుంటున్నామన్నారు.
గూడెం గ్రామం. నా పేరు, మేము మేరుల్లాం మేరుల్లాం మేము. నా పేరు మల్లేశం, నా భార్య పేరు లక్ష్మి. మేము ఎండలో ఎంతో నాంతో నానుతున్నాము. మాకు ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలి. మాకు ఇల్లు ఎవరు రాయలేదు ఇక్కడ. మాకు తప్పనిసరిగా ఎమ్మెల్యే సార్ను కోరుతున్నాము ఇల్లు కావాలని. మా మీద దయ ఉంచి మాకు ఇల్లు ఇప్పించగలని కోరుతున్నాము.
చెప్పు.
ఎండకు ఎండుతున్నాము, వానకు నానుతున్నాము. మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఇంకా ఎమ్మెల్యే సార్ గారు మాకు మా మీద దయ ఉంచి మాకు ఇల్లు ఇప్పించగలరని కోరుతున్నాము.
ఎమ్మెల్యే సారు మాకు ఇల్లు ఇప్పియాలి మీరు, ఎందుకంటే మేము ఆనల ఎండుతున్నాము, ఆనల నానుతున్నాము, ఎండలు ఎండుతున్నాము, మాకు పిడుగులు పడుతున్నాయి, మాకు చల్లొస్తుంది, మేము అంత చదురుకొని పండుడు అవుతుంది. సార్ మాకు ఇల్లు ఇప్పియండి దయచేసి.